హాయ్, నేను మీ నాగరాజుని. ఈరోజు రాజధాని పెనుమాకలో పని ఉండి ఆంధ్రప్రదేశ్ సచివాలయం దగ్గరికి వెళ్ళాను. వెళ్తూ వెళ్తూ ఒకసారి సచివాలయాన్ని మీకు చూపిస్తాను. అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి టైం మధ్యాహ్నం 1 అవటంతో ఆకలి వేసింది. అక్కడ అన్నా క్యాంటీన్ కూడా మన సచివాలయంలో ఉంది. పిడుగురాళ్ళ అన్నా క్యాంటీన్కి ఇక్కడ అన్నా క్యాంటీన్కి తేడా ఏందో చూద్దామని తినడానికి మన సెక్రటేరియట్ ఉన్న అన్నా క్యాంటీన్లోకి వెళ్ళాను. సేమ్ మనలాగే పిడుగురాళ్ళలో లాగే టోకెన్స్ లోనే ఇస్తున్నారు. ఒక టోకెన్ తీసుకొని లైన్లో వెళ్ళాము. ప్లేట్ తీసుకుని లైన్లో నిలబడితే ఒక బౌల్ నిండా రైస్ పెడుతున్నారు. చూసారుగా, ఒక బౌల్ నిండా రైస్ పెడుతున్నారు. హైజీనిక్గా హ్యాండ్కి గ్లోజెస్ వేసుకొని మొహాన్ని మాస్కులు పెట్టుకొని ఉన్నారు. టమాటా మిల్ మేకర్ కర్రీ వేసినారు, దోసకాయ, ఒక చట్నీ వేశారు, సాంబార్ వేశారు. ఇప్పుడు నా టర్న్ వచ్చింది. నేను కూడా ప్లేట్ తీసుకొని వెళ్ళాను. సరే దగ్గరగా చూపిస్తాను చూడండి. ఆ బౌల్ నిండా రైస్ పెడుతున్నారు ఒక మనిషికి. పండు మిరపకాయల పచ్చడి అండ్ సాంబార్. నేను కర్డ్ తిన్నాను, అందుకే నేను వేయించుకోలేదు. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ఫుడ్ చాలా బాగుంది. రైస్ పరంగా కానీ కర్రీస్ పరంగా కానీ చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది. ఆ మిల్ మేకర్ టమాటా కర్రీ అయితే నాకు బాగా నచ్చింది. సాంబార్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. అలా అన్నం తిన్నాక వాటర్ పట్టుకోవడానికి కూడా ఫ్రిడ్జ్లోనే ఉంది, బయట లేకుండా కన్వీనియంట్గా. అలానే అందరూ వచ్చి ప్రశాంతంగా నీట్గా హైజీనిక్గా సూపర్ ఉంది. దీన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేశారంట.
బాగానే హ్యాపీగా ఒక ముద్ద అన్నం తినేసి వాటర్ తాగి మళ్ళీ మేము పెనుమాకకు బయలుదేరాము. ఇక్కడ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. బాయ్. నేను మీ నాగరాజు.